ఉన్నాము. సహోదరులారా, మనం ఒక వరకు నేను ఎట్లా పని చేశానో దేవుడు నాకు ఒక బహుమానము, ఒక కిరీటాన్ని, అంటే ఇక్కడ నుంచి అక్షయమై అక్కడ కనపడే ఒక కిరీటాన్ని పొందడానికని ఆయన భూలోకములో కొరింథీ సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నాడు. మనము కూడా మన జీవితాల్లో అక్కడ బహుమతి పొందాలి అని అంటే అక్కడ మనము కూడా అందరితో పాటు మనం యేసు ప్రభు ఒక పిలుపును అందుకొని, అయ్యా మీ స్థానం అది కాదండి, ఇక్కడ పైన వచ్చి కూర్చొని ఈ బహుమానం అందుకోండి అని తెలియజేసినప్పుడు ఆ అంతమందిలో కోట్లాన కోట్ల ప్రజల మధ్యలో దేవుడు అక్కడ కూర్చొని మనల్ని పిలిచినప్పుడు మనకు ఎట్లా ఉంటుందో చూడండి. అదే ఇక్కడ నుంచి కనబడకుండా అక్కడ కనపడేది, అక్షయమై కనపడేది అంటే అదే. అందుకని కొరింథీయులకు ఈ సంగతులను ఆయన బయలుపరుస్తున్నాడు. కొరింథీ ప్రజలారా, ఇంతవరకు నేను ప్రభువు సన్నిధిలో ఎట్లా నడిచానో, నేను ఎట్లా జీవించానో, ప్రభు పనిని నేను ఎట్లా కొనసాగించానో మీకందరికీ తెలుసు. కానీ మీరు కూడా ఏం చేయాలి అని అంటే, నేను పోరాడినట్టుగా, నేను ప్రభు పని చేసినట్లుగానే మీరు కూడా అట్లాగే ప్రభు పనిని కొనసాగించండి అని కొరింథీయులకు ఆయన స్పష్టంగా ఈ పత్రికలో రాస్తా ఉన్నాడు. కానీ ఇక్కడ మనము మనమందరము కూడా విశ్వాసి జీవితంలో ఐదు నాలుగో వచనాన్ని ఎవరైనా కొంచెం చదవండి త్వరగా. మొదటి పేతురు పత్రిక ఐదవ అధ్యాయము
నాలుగు వచనం.
ఆ, నాలుగవ వచనం.
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు.
ప్రధాన కాపరి.
ప్ర
ఆ, ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు
మీరు వాడబారని మహిమా కిరీటము పొందుదురు.
ఆ, ఏం పొందుతామంట?
మహిమా కిరీటం.
మహిమా కిరీటము పొందుదురు. పెద్ద ఆయన పేతురు గారు ఆయన జీవితంలో ఆయన అన్ని సంఘాలను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు, ఒకరిని కాదు.
తాళం మళ్ళా తాళం తాళం.
ఒక పెద్దగా మొదటి వ్యక్తిగా అపోస్తలుల్లో ఎన్నికైన ఈయన ఈయన పత్రిక రాస్తూ అన్ని సంఘాలను కలుపుకొని దేశమంతటిలో ఉన్న ప్రజలందరినీ, విశ్వాసులను అందరినీ అందరినీ ఉద్దేశించి ఆయన ఏమంటున్నాడు అని అంటే, ఇక్కడ ప్రధాన కాపరి అయిన ప్రత్యక్షమైనప్పుడు మహిమా కిరీటము పొందుదురు.
అంటే యేసు ప్రభు కొరకు రక్షింపబడినది మొదలుకొని మన జీవితము అంతము వరకు ప్రభు కొరకు నమ్మకంగా కొనసాగి, ప్రభు కొరకే జీవించి, ప్రభు పని కొరకే కష్టపడి, ఆ ప్రభువులో మనమును, మన కుటుంబాలు, మన పిల్లలను మనం ప్రభు సన్నిధికి నడిపించుకుంటూ తర్వాత మనము అప్పగించిన పనిలో నమ్మకంగా కొనసాగుతూ ఉన్నప్పుడు ఇదిగో దేవుడు కొన్ని ఆత్మలు వచ్చినప్పుడు, లేదు కొంత ఖర్చు చేసినప్పుడు వీటన్నిటికీ కలిపి అక్కడ రకరకాలుగా బహుమతులు ఉంటాయి. ఇక్కడ తోటి పెద్ద అయిన ఈయన కూడా ఏం చెప్తున్నాడు అని అంటే ఆయన మహిమ కిరీటము పొందుదురు అంటున్నాడు. ఈ కిరీటము వాస్తవంగా ఈ భూలోకములో ఎవరన్నా ధరించుకుంటే కొద్ది రోజులకు దాని అందం పోవచ్చు, దాని స్వరూపము వాడిపోవచ్చు. కానీ అక్కడ ఇచ్చేది ఎట్లా ఉంటది అని అంటే అది జీవితాంతరము అలాగే వెలుగుతూ ఉంటది. మనము కూడా ఇక్కడ నుంచి అక్కడికి పోయిన తర్వాత ఇక జీవితము ఇంకొకటి ఉంటదిలే, ఇంకొక స్థానం ఏమన్నా ఉంటదిలే అనటానికి వీలు కాదు. ఇక్కడ చనిపోయి ప్రభు దగ్గరికి చేరిన తర్వాత మన ఆత్మకు ఇక భోజనాలు పానాలు ఏమీ అక్కరలేదు. ప్రభు సన్నిధిలో ఉంటాం, ప్రభు చెబుతున్న మాటలు వింటాం, ప్రభువు సన్నిధిలోనే నిత్యము జీవిస్తాం. ఈ ఆత్మకు అక్కడికి పోయిన తర్వాత ఇంకా మరణం అనేది ఉండదు. మాట ఎందుకు అని అంటే చాలా వరకు కూడా మనము చాలా వరకు సంగతులు వింటూ ఉన్నాము, కానీ దాన్ని ఒక రోజు మాత్రమే ఉంటుంది, రెండో రోజు మాత్రము ఆ మాట జ్ఞాపకం రాదు. ఒక ఎద్దు మేత మేసిన తర్వాత అది నెమురు వేసుకుంటేనే దానికి అరుగుతా ఉంది. మనుషులమైన మనము కూడా దేవుని వాక్యము వినిన తర్వాత దాన్ని తిరిగి తిరిగి మరలా పిల్లల చేత చదివించుకోవడం, లేకపోతే మనమే చదువుకోవటము, దాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రభువా నిజంగా నేను ముప్పై సంవత్సరాలు అయింది, పదహైదు సంవత్సరాలు అయింది, ఇరవై సంవత్సరాలు అయింది, నలభై సంవత్సరాలు అయింది, యాభై సంవత్సరాలు అయింది, నా జీవితంలో ప్రభు కొరకు చేసిన పని ఎంత, నా కుటుంబం కొరకు పాటుపడింది ఎంత, నేను ఎంత దొంగిలించాను, ప్రభువుకు ఎందుకు ఇంత ఇవ్వలేకపోయినాను అని అక్కడికి పోయిన తర్వాత చింత చేస్తే లాభము ఉండదు. అది మనము ఇక్కడనే అపోస్తుడైన పౌలు అక్కడ నా కొరకు ఉంది అని ఎట్లా ధైర్యంగా చెప్తున్నాడో మనము కూడా ఇక్కడ అలాంటి ధైర్యమే చెప్పాలి. యేసు ప్రభు వారు కాకుండా మనకు మన మధ్యలో ఉన్న యోహాను గారు కొన్ని సంగతులు మాట్లాడేవాడు. ఆయన, అయ్యా నాకు పరలోకము పిలుపు దగ్గరగా ఉందయ్యా, నేను ప్రభు సన్నిధిలో ఆనందించడానికి వెళుతున్నాను, అని ఆయన చాలాసార్లు చెప్పుకుంటూ వచ్చాడు.